ఊళ్ళో ఒక సర్పంచ్ అన్నం తింటే నాకు అన్నం దొరుకుతుందా, నీకన్నం దొరుకుతుందా? ఊరందరికీ బువ్వ దొరుకుతున్నాయి కదా రాజ్యాధికారం వచ్చినట్టు. కాబట్టి ఓపెన్ గా చెప్తున్నా, ఇది కింది స్థాయి నుంచి రావాలి. బీసీ ఉద్యమం అంటే తెలంగాణ ఉద్యమం సక్సెస్ అవడానికి కారణం ఏంటి? ఈ ప్రజలు. మా నాయన సింగరేణి నౌకరు చేసేవాడు, మా నాయన డ్యూటీ పని చేసుకొని సమ్మె చేసి రోడ్డు ఎక్కిండు, ఒక టీచర్ ఎక్కిండు, ఒక కూలీ ఎక్కిండు, రెండు ట్రావెల్ చేసి వచ్చిర్రు. వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. ఓపెన్ గా చెప్పాలంటే ఇప్పటివరకు సబ్బన్ వెంకట్ మీలో చాలా మందికి తెలియదు, ఎప్పుడు తెర వెనుక ఉండేవాడు. కానీ తెర ముందుకు తేవడానికి విశ్వం, సరోజక్క, ముఖ్యంగా చిరంజీవులు గారు, మరీ ముఖ్యంగా పరిప పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారు, వీరి ప్రో నిన్న విశ్వం స్వయంగా నా దగ్గరికి వచ్చి ఐదు గంటల సమయం వెచ్చించినప్పుడు నాకు అర్థమైంది చిరంజీవులు గారి, విశ్వం గారి, సరోజ గారి శ్రమ దీని వెనుక ఎంత ఉందని నాకు అర్థమై అన్ని పనులు వదులుకొని వచ్చినాను. నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు ముఖ్యంగా మీ అందరికీ ధన్యవాదాలు. మీ అంశాల నుంచి నేను రాసుకున్న ఆరు పాయింట్లు ఏంటంటే, ఫస్ట్ మేధ. మేధావి అంటే ఏంటి? గంట సేపు మాట్లాడడమా, లేదా పది మందిని సమీకరించడమా? మీరు ఇంటికి పోండి, ఇంటికి పోయేటప్పుడు బస్సులు ఎంతమందికి చెప్తారు ఇక్కడ విన్న మాటలు? అసలు బీసీలు అంటే ఏంటిది, మనం పోగొట్టుకున్న అవకాశాలు ఏంటి, బీసీ రాజ్యాధికారం వస్తే మనం పొందే అవకాశాలు ఏంటి, అసలు ఎందుకు బీసీలకు రాజ్యాధికారం రావాలి, ఇది ఎక్స్ప్లెయిన్ చేయండి. వాళ్ళు మేధావి. అందుకే నేను ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క సోదరుడికి మైక్ ముందు ఇచ్చడానికి ఇష్టపడ్డాను. ఎందుకంటే వాళ్ళ అంశాల నుంచి తీసుకున్న అంశం ఏంటంటే who is మేధావి, who is intellectual. ఒక పది మందిని ఉత్తేజపరిచి, ఒక పది మందిని ఉత్తేజపరిచి, పది మందిని చైతన్యపరిచి, అంటే వ్యవస్థలో ఉన్న లోపాలను వెలికి తీసి వాటి సమస్యల మీద అవగాహన పెంచుకొని ఆ సమస్యకు పరిష్కారం కనుగొని ఆ పరిష్కారం దిశగా నడిపించే వాడే నాయకుడు, వాడే మేధావి తప్ప గంటలు గంటలు మాట్లాడి లేదా పార్టీలకు అమ్ముడు పోయే తొత్తులు కాదు మేధావి అని నేను చెప్తాను. తెర వెనుక మాట్లాడే వెంకట సభ వెంకట ఆవేశంగా మాట్లాడితే ఎలా ఉండదు అనేది ఇది సారాంశం. రెండో, తెలంగాణ సాయుధ పోరాటం అందరికీ తెలిసిన విషయమే. ఆంధ్రాకు మన్నందర అల్లూరి సీతారామరాజు ఒక్కడు ఉంటే తెలంగాణ సాయుధ పోరాటంలో పల్లెకొక్కడు ఉన్నాడు. అది తెలంగాణ సాయుధ పోరాటం. అలాంటి వాళ్ళు కదా ముందుకు రావాలి. మా తాత ఆ దొర ఇంటికాడ గలపగడమన్నాడు, మా నాయనమ్మ అన్నాడు, నేను బండ రేపు నా కొడుకు అంటాడు. పార్టీలలో సెకండ్ ప్లేస్ కోసం బీసీ నాయకుడు ఎదగడానికి మాత్రమే మనం కొట్లాడుకుంటున్నాం. నేను టీఆర్ఎస్ పార్టీలో బీసీ నాయకుడు అవ్వాలి, కాంగ్రెస్ పార్టీలో బీసీ నాయకుడు అవ్వాలి, బీజేపీ పార్టీలో బీసీ నాయకుడు. అసలు బీసీ నాయకుడు అని ముద్ర వేసుకున్నాం కాబట్టి బీసీలు ఇక్కడ తొత్తుల్లాగా ఒక చెంచాలాగా పడుంటారు పార్టీలలో నేను అంట. మూడవ అంశం ఒక్కదే చెప్తా మీకు అందరికీ, కుల పెద్ద బీసీ పెద్ద. బీసీ పెద్ద అంటే నేను గొర్రె అంట, కుల పెద్ద అంటే పావురం అంట. విషాధరణ మహారాజా నాకు ఎప్పటికొక మాట చెప్తుండేవాడు, గొర్రె పావురం కథ చెప్తుండేవాడు, పక్షి కథ. మన కుల పెద్దలు, మన ఊళ్ళలో కుల పెద్దల్ని వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పావురం లెక్క చూస్తారు. ఆ పావురాన్ని సంచిలో పెట్టుకపోయి నాలుగు పారేయంగానే మనోళ్ళంతా మన కూల పొలంతా కుప్ప అవుతారు. కుప్ప ఏం చేస్తారు? ఆ గింజలు కుప్పుతా అంటే ఈ పోయేవాడు ఏం చేస్తాడు? ఆ పౌరాన్ని కోసేసుకొని వాని పౌరాన్ని సంచులు వేసుకొని పోతాడు. ఈడే.
ముఖ్యంగా ఈ బీజీ BC రాజ్యాధికార సాధన సమితి సమావేశానికి విచ్చేసినటువంటి నా బీసీ సోదరులందరికీ చేతులెత్తి ప్రాధేయపడతా
ఒక్క గంట సేపు కూర్చుంటే కార్యక్రమం అయిపోతుంది సార్. ఒకే ఒక గంట.
బీసీ సోదరులందరికీ నమస్కారం.
ఉన్నాను, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరియు ముఖ్యంగా పత్రికా ప్రతినిధులకు అందరికీ నా యొక్క నమస్కారాలు.
Security, close the door.
ఈ BC రాజ్యాధికార సాధన సమితి యొక్క ముఖ్య ఉద్దేశం సామాజిక న్యాయం అండ్ మన బీసీలకు విద్యలో అయితేనేమి, వైద్యంలో అయితేనేమి, చట్టసభల్లో అయితేనేమి రిజర్వేషన్ సాధన కోసం మన పెద్దల గౌరవనీయులు పూజ్యులు శ్రీ టి చిరంజీవులు గారు అహర్నిశలు శ్రమిస్తూ రాజ్యాంగంలోనే ఒక వన్న తెచ్చినటువంటి పోస్టు ఐఏఎస్గా పదవీ బాధ్యతలు చేపట్టి మంచి విధానముతో రిటైర్మెంట్ అయి నా సామాజిక వర్గమైనటువంటి బీసీలకు ఏదో ఒక తపన, ఏదో ఒక న్యాయం చేయాలనే తపనతో, మేధాశక్తితో ఈరోజు BC సాధి సా రాజ్యాధికార సాధన సమితి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగినది. ముఖ్యంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మన బీసీల పాలిట పాలిట శాపంగా మారాయి.
దయచేసి సోదరులు అందరికీ గమనిక, టైం దగ్గరికి టైం అయిపోతుంది కాబట్టి సార్ మాట్లాడతారు.
ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను ఎత్తివేయాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఒక అరగంట ఓపిక పట్టాల్సిందిగా మీకు కో- కోరుతున్నాను.
మరియు ముఖ్యంగా మా పెద్దలు, నా గురువైనటువంటి శ్రీ టి చిరంజీవులు గారు మన బీసీల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసినారు. వారికి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరియు ceiling ఎత్తివేయడంలో కూడా వారి పాత్ర గణనీయంగా ఉందని నేను ఈ సందర్భంగా కొనియాడుతా ఉన్నాను.
Thank you sir, thank you.
దయచేసి కూర్చోవాలి, కూర్చోవాలి.
మరియు
మన ముఖ్య అతిథి చిరంజీవి సార్ మాట్లాడతారు, దయచేసి కూర్చోవాలి సోదరులారా, ప్లీజ్.
సార్ గురించే మాట్లాడతాను, అందరం సార్ గురించే మాట్లాడుతున్నాము. ఇప్పుడు సార్ చెప్పే మాటలే మనం విందాము. ఇప్పుడు ఒకటే నిమిషం సభ వెంకట.